హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. అది గోరు చిక్కుడుకాయ ఎల్లిపాయ కారం అండి. గోరు చిక్కుడుకాయ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ప్రీవియస్గా చేసాం కదండి ఎల్లిపాయ చికెన్, దానికి కూడా సబ్స్క్రైబర్స్ చాలా హ్యాపీ అయ్యారు. ఆ రెసిపీ చాలామంది ట్రై కూడా చేశారు. సేమ్ అదే ఎల్లిపాయ కారంతో ఇక్కడ నేను గోరు చిక్కుడుకాయ చేస్తున్నాను, బాయిల్డ్ ఎగ్స్ వేసి. చాలా బాగుంటుంది ఇది. లంచ్ బాక్స్లోకైనా లేదు నార్మల్ టైంలో చేసుకున్న చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము చూసేద్దాం. ఇలా నేను గోరుచిక్కుడుకాయని ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ తీసుకుని దాంట్లోకి మనము ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం, అలాగే ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని మనం పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీంట్లోకి మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు నార్మల్గా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము గోరుచిక్కుడుకాయని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత దీన్ని మనం ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఎల్లిపాయ కారంలో వేసాను కదా, ఎక్కువగా పట్టదు. ఒక పది నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చూస్తే మనకి గోరుచిక్కుడుకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏం పట్టదండి, ఎందుకంటే ఇది మనకి ఫ్రై కాబట్టి ఇది చక్కగా మనకి కలిసిపోతుంది ఇలా మిక్స్ చేస్తే. మీకు ఒకవేళ వాటర్ వేయాలి అనిపిస్తే మీరు కొద్దిగా టీ గ్లాస్ అంత వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని వేసి మిక్స్ చేసుకున్న తర్వాత బాయిల్డ్ ఎగ్స్ని వేసేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్ వేసుకున్నాక హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత దీన్ని మనము వేడి వేడిగా సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోరు చిక్కుడుకాయ ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఈసారి మీరు ఈ గోరు చిక్కుడుకాయని ఇలా ప్రిపేర్ చేసుకోండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి వెజిటేబుల్స్ మనం ఇలా టేస్టీగా చేస్తే అందరికీ కూడా నచ్చుతుంది కదండి. ఇందులో మనం బాయిల్డ్ ఎగ్స్ వేసి చేసాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే మాత్రం మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.